శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. దీపారాధనలో పరిహారాలు ఏ రకంగా చేసుకోవచ్చు, ఏ deeparadhana చేస్తే ఎలా బాగుంటుంది అని అంటే, అన్నిటికంటే స్వచ్ఛమైనటువంటిది ఆవు నెయ్యితో deeparadhana చేస్తే, ఉదయ సంధ్యల చేస్తే చాలా విశేషం, ఐశ్వర్యం, అప్పుల బాధ తొలగుతుంది అని అంటారు. ఆరోగ్య సమస్యలకు బాధిస్తున్నప్పుడు ఆవ నూనెతో వెలిగించవచ్చండి. దీపారాధనకు ఆవ నూనెతో చేయొచ్చు. ఏదైనా ఉపద్రవాలు, ఆటంకాలు ఏదైనా తొలగాలి అంటే గోధుమలు, తెల్ల నువ్వులు, మినుములు, పెసలు, బియ్యం ఈ ఐదింటిని పిండి చేసి దీపంగా చేసి దాంట్లో విప్ప నూనెతో దీపం వెలిగిస్తే ఏ ఉపద్రవాలన్నా తొలగిపోతుంది. సో వివాహం అవ్వట్లేదండి, మాకు చాలా రోజులుగా వివాహం కావట్లేదు, ఏం చేయాలంటే బియ్య పిండితో బెల్లం వేసి దంచి అందులో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఉదయ సంధ్యల తప్పకుండా శనివారాలు సకాలంలో వివాహం జరుగుతుంది. ఈ శని భగవాను యొక్క ప్రీతి ఆయనకి ఎలా, దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్యవనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే శనైశ్వర నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం చెప్పుకుంటూ మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నువ్వుల నూనెతో, నల్లని నువ్వు నూనెతో ఆ దేవుడి పాదాల దగ్గర వెలిగించడం కాదండి, ఆ దేవాలయం ముందర వరుసగా ప్రమిదలు పెట్టి అందులో ఆ దీపం వెలిగించడం చాలా విశేషం. కోరికలు నెరవేరాలి అని అంటే ఏదైనా ఒక కోరికలు నేర్చుకున్నారు, ఇది తెలుసుకోవాలి, నాకు ఈ యొక్క వాంఛ ఉంది తీరాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. బియ్యపిండిలో దీపం వెలిగించి, బియ్యపిండితో ఒక దీపం తయారు చేసి దాంట్లో కొబ్బరి నూనెతో వెలిగించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం అవుతుంది.
ఎప్పుడు ఏదో రకమైనటువంటి తగాదాలు ఉన్నాయి. కంది పిండి ఉంది చూసారా, ఆ కంది పిండితో దీపం చేయండి, దాంతో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. చూడండి ఎలా ఉంటారు, చాలా అద్భుతంగా. దృష్టి దోషాలు పిల్లలకి వాళ్ళకి ఏదో నరదృష్టి ఉంది, ఏదైనా చేయాలి, విజయం సాధించాలి అని అంటే పొట్టు తీయని మినుములు ఉంటాయి కదా, ఆ మినుములు బాగా దంచి దాన్ని తడిపి దీపం చేసి అందులో విప్ప నూనెతో దీపం వెలిగించండి, అన్ని దోషాలు తొలగుతాయి. ఇవన్నీ చేస్తేనే తీరుతుందా అని అంటే చేసి చూడండి కదా, ఫలితం తెలిసిపోతుంది. విజయస్తు.